అందరికీ నమస్కారం. KCR పై దాడి అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మినిస్టర్ కోదండరాం KCR పై రేవంత్ మానసిక దాడి. వివరాలు చూస్తే తెలంగాణ సమితి జనసమితి నేత కోదండరాంను మంత్రిని చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. ఎంపీగా చేసి తర్వాత కేబినెట్లోకి తీసుకుంటామని రేవంత్ రెడ్డి సంకేతాలు పంపించారు. ఈ అంశంపై కోదండరాం కూడా సంకేతాలు అందాయి. ఆయన కూడా రెడీ అయ్యారని చెప్తున్నారు. ఇక కోదండరాం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తే బీఆర్ఎస్ చీఫ్ KCRకు నైతికంగా ఇబ్బందికరమంటున్నారు. తెలంగాణ కోసం పోరాడని కోదండరాంకు 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ గుర్తింపించినట్లు అవుతుంది. కేసీఆర్ ఇంతకాలం పట్టించుకోలేదు అన్న అంశం మరోసారి హైలైట్ అవుతుంది. అయితే ఎన్నికలకు భారత జనసమితి పోటీ చేయకుండా కాంగ్రెస్కు మద్దతు ఇచ్చింది. అప్పుడే రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం పోరాడిన వారికి కాంగ్రెస్లో అధికారంలోకి వచ్చాక పదవులు ఇస్తామని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక విధానం రూపకల్పనలో 6 అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని రేవంత్ రెడ్డిని కోదండరాం కోరారు. ఉచిత విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగాల కల్పన ప్రధాన లక్ష్యంగా ఆర్థిక విధానాల రూపకల్పన జరగాలని ఆకాంక్షించారు. స్థానిక ప్రైవేటు పరిశ్రమల్లో భూమిపుత్రులకు అవకాశం ఇవ్వాలని అన్నారు. వాస్తవ సాగుదారులందరికీ చిన్న సన్న కౌలు రైతులు ఆదాయ భద్రత సాధించడంతో పాటు భూమి రక్షణ హక్కుల చర్యలకు తీసుకోవాలని సూచించారు. వీటన్నిటిని రేవంత్ రెడ్డి కోదండరాం చేతుల మీదుగానే నిర్వర్తించాలని అయితే చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్లోకి ఆహ్వానిస్తే తప్పకుండా చేరుతామని బీజేఎస్ చీఫ్ కోదండరాం కూడా చెబుతున్నారు. కోదండరాంకు ముందు నుంచి రేవంత్ రెడ్డితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ క్రమంలో ఆయనకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడంతో పాటు మంత్రిని చేయాలని అనుకుంటున్నారని ప్రచారం జరుగుతోంది. తెలంగాణలో 4 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వీటిలో ఒకటి కోదండరాంకి ఇచ్చేలాగా కాంగ్రెస్ హైకమాండ్ తేల్చిందని చెబుతున్నారు. రాజ్యసభ ఇస్తారని గతంలో ప్రచారం జరిగినా ఆయన మంత్రిని చేయాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారని చెబుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో కోదండరాం కీలక పాత్ర పోషించారు. కానీ బీఆర్ఎస్ ఆయన్ని పట్టించుకోలేదు. ఇక కోదండరాం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్పై మొదటి నుంచి అభిమానం చూపిస్తూనే ఉన్నారు. కానీ తర్వాత అయినా సొంత పార్టీ పెట్టుకున్నారు. ఇక ఇప్పుడు ఎంపీగా చేస్తే బీఆర్ఎస్పై పై చేయి సాధించినట్లే అవుతుందని అయితే చెప్తూ ఉన్నారు.